పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. ఒక భాషలో ఒకే అర్థం గల రెండు పదాలను paryayapadalu అంటారు. కొన్ని సందర్భాల్లో రెండు కంటే ఎక్కువ పదాలు కూడా ఉంటాయి. ఒకటే అర్థం ఇవ్వగలగాలి. ఉదాహరణకి వాన, వర్షం. వాన అన్న రెయినే, వర్షం అన్న రెయినే. అలా అంటే ఒకే అర్థం. ఈ రెండు పదాలు కూడా ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి, పదాలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. ఇంకోటి చూడండి, భూమి, ధరిత్రి. ఇవి కూడా భూమి అన్న అర్థే, ధరిత్రి అన్న అర్థే. అంటే అర్థం ఒకటే, పదాలు రెండున్నాయి. ఈ విధంగా paryayapadalu అన్ని భాషా భాగాల్లోనూ ఉంటాయి. చూడండి, నామవాచకాలు చూస్తే గనక సూర్యుడు, భాస్కరుడు, ఈ రెండు కూడా నామవాచకాలు, పేర్లే. సూర్యుడు అన్న సన్, భాస్కరుడు అన్న సన్. అలా క్రియలో చూడండి, అమ్మకం, విక్రయం, ఈ రెండు కూడా ఒకటే అర్థం కలిగి ఉన్నాయి, రెండు వేరువేరు పదాలు. అమ్మడం అన్నా విక్రయించడం అన్నా ఒకే అర్థం. విశేషణం, పెద్ద, భారీ. పెద్ద ఎత్తున అంటాము, భారీ ఎత్తున అంటాం, అంటే ఎక్కువగా అని. రెండు కూడా ఒకే అర్థం, రెండు వేరువేరు పదాలు. క్రియా విశేషణంలో చూడండి, వెంటనే, త్వరగా, రెండు కూడా ఒకటే అర్థం. వెంటనే రా, త్వరగా రా, ఒకే అర్థం, రెండు వేరువేరు పదాలు. విభక్తి ప్రత్యయాల్లో చూద్దాం. పైన, మీద. పైన అన్న మీద అన్న ఒకటే అర్థం వస్తుంది అన్నట్టు. ఒకటే అర్థం అనేక పదాలు ఉంటే paryayapadalu. ఒకటే పదం అనేక అర్థాలు ఉంటే నానార్థాలు. ఈ రెండిటికి ఉన్న తేడా ఇది. ఇప్పుడు తెలంగాణ టెక్స్ట్ బుక్స్లోని paryayapadalu చూద్దాం. ముందుగా 6వ తరగతికి సంబంధించిన paryayapadalu. 7వ తరగతికి సంబంధించిన paryayapadalu. 8వ తరగతికి సంబంధించిన paryayapadalu. 9వ తరగతికి సంబంధించిన paryayapadalu. 10వ తరగతికి సంబంధించిన paryayapadalu.